అంటే ఈ జన్మంతా ఇంకా రాజకీయాలకి దూరంగా ఉంటూ సినిమాలకి అతి దగ్గరగా ఉంటూ హక్కును చేర్చుకుంటూ ఆ కళాన్ని తల్తూ ఉంటాను అంటే చాలామందికి డౌట్లు వస్తున్నాయి ఏంటి కొంచెం అటు వెళ్తాడా ఏంటి వాళ్ళకి పెద్ద పెద్ద వాళ్ళందరికీ దగ్గర అవుతున్నాడు వాళ్ళందరూ దగ్గర చేర్చుకొని ప్రయత్నం చేస్తున్నారు అంటే కాదు మరో రకంగా సేవలు అందివడం కోసంగా చేయడమే తప్ప అంతకుమించి పొలిటికల్గా వెళ్ళటం అనేది లేదు ఆ డౌట్ పెట్టుకోవద్దు డియర్ ఫ్రెండ్స్ మీడియా ఫ్రెండ్స్ లేదు పొలిటికల్గా వద్దు పొలిటికల్గా ముందుకెళ్ళడానికి నేను అనుకున్న లక్ష్యాల్ని నేను అనుకున్న భావాల్ని ఆ సేవల్ని చేయటం కోసంగా పవన్ కళ్యాణ్ ఉన్నారు ముందుకు వెళ్తున్నారు అంటే ఈ జన్మంతా ఇంకా రాజకీయాలకు దూరంగా ఉంటూ సినిమాలకి అతి దగ్గరగా ఉంటూ హక్కును చేర్చుకుంటూ ఆ కళాను తలతూ ఉంటాను అంటే చాలా మందికి డౌట్లు వస్తున్నాయి ఏంటి కొంచెం అటు వెళ్తాడా ఏంటి వాళ్ళకి పెద్ద పెద్ద వాళ్ళందరికీ దగ్గర అవుతున్నాడు వాళ్ళందరూ దగ్గర చేర్చుకొని ప్రయత్నం చేస్తున్నారంటే కాదు మరో రకంగా సేవలు అందివడం కోసంగా చేయడమే తప్ప అంతకుమించి పొలిటికల్గా వెళ్ళటం అనేది లేదు ఆ డౌట్ పెట్టుకోవద్దు డియర్ ఫ్రెండ్స్ మీడియా ఫ్రెండ్స్ లేదు పొలిటికల్గా వద్దు పొలిటికల్గా ముందుకు వెళ్ళడానికి నేను అనుకున్న లక్ష్యాల్ని నేను అనుకున్న భావాల్ని ఆ సేవల్ని చేయడం కోసంగా పవన్ కళ్యాణ్ ఉన్నారు ముందుకు